80 స్పీడ్ ఒకటి ఉంటుంది, 60 స్పీడ్ ఒకటి ఉంటుంది. 60 స్పీడ్లో పోయేటి రోలు రెండు ఉంటాయి చూడండి. నేను పోయేది 80 స్పీడ్ది. ఈ 80 స్పీడ్లో పోయేటప్పుడు మనము 80 స్పీడ్లో మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం 120లో పోయినాం అనుకో చాలా ఇబ్బందులు అవుతాయి. అట్లా చాలా స్పీడ్ వస్తాయి కాబట్టి మనం 80లలో పోయినాం అనుకో 100 120 స్పీడ్లో వచ్చేటి కొట్టేస్తాయి అనమాట. ఆ టైంలో అట్లాంటి టైంలో మనం పోకూడదు ఆ రూట్లో. ఈ రూట్లో ఎట్లా అంటే ఇప్పుడు మనము
కాలేగా వానలాగా నిన్న కళ్ళకొచ్చి పాడిందంత పాట. మేడం రంభా స్వర్గంలోన కాటేజ్ ఇప్పిస్తాను వాడే మంది
ఔటర్ రింగ్ రోడ్ మీద చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అంటే ఇట్లా చెట్లు పెద్దగా ఎందుకు వేస్తారంటే అటు లైట్ ఇటు పడకుండా, ఇటు డ్రైవింగ్ చేసే వాళ్ళకి కళ్ళకు ఫోకస్ పడకుండా అన్నట్టు ఆ లైట్లు మన కళ్ళకు పడతాయి కాబట్టి అవి ఆ ఫోకస్ పడి మళ్ళీ యాక్సిడెంట్లు ఎక్కువవుతాయి కాబట్టి అట్లా సిచ్యువేషన్ రావద్దని చెట్లు పెద్దగా వేస్తారు అనమాట. చెట్లు పెద్దగా వేస్తే ఆ ఫోకస్ మనకు పడదు.
పర్వతం ఒకటి మంచు ఆకాశ దివ్యలా వెలుగుతూ ఉంటే
ఇప్పుడు నేను ఈ రోజు ఏంటంటే ఔటర్ రింగ్ మొత్తం ఎన్ని కిలోమీటర్లు చెక్ చేసుకోవచ్చు అనమాట. మనం తిరగవచ్చు, ఒక మొత్తం రౌండ్ తిరిగితే ఎక్కడైతే ఎక్కినామో అక్కడ దిగొచ్చు. మళ్ళీ ఏ ప్లేస్లో ఎక్కినావో ఒక్కసారి అవుటర్ ఎక్కినాం అనుకో ఎక్కడెక్కడో ఎగ్జిట్లు ఉంటాయి. ఆ ఎగ్జిట్ కాకుండా చూడాలనుకుంటే మనం ఔటర్ రింగ్ రోడ్ మొత్తం రౌండ్ వేసి రావచ్చు. నేను అప్పకాడ ఎక్కిన, అప్ప దాటాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి గౌలిగూడ, అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్. అది దాటినామంటే మళ్ళీ కొల్లూరు, కొల్లూరు దాటినామంటే పటాన్చెరు, పటాన్చెరు దాటినామంటే బోచిపోయింది ఇది.
వానలాగా నిన్న కళ్ళకొచ్చి పాడిందంత పాట. మేడం రంభా స్వర్గంలోన కాటేజ్ ఇప్పిస్తాను వాడే మంది.
ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. మనం 80 మెయింటైన్ చేసినామంటే 80లోనే వెళ్తున్నాం అనమాట. ఎక్కువ పోవాలంటే 120కి వెళ్ళిపోవచ్చు, కానీ మనం మెల్లగానే పోదాం.
రుణగల వానలాగా నిన్న కళ్ళకొచ్చి పాడిందంత పాట. మేడం రంభా స్వర్గంలోన
అక్కడక్కడ గుంతలు కూడా ఉంటాయి, టైర్ పేలిపోతాయి కూడా అంత అంత స్పీడ్లో పోతే మనం. 80 మస్తు ఈ స్పీడ్ మనకి.
On Magic 106.4 FM. Four songs back to back.
మంచి ఇగో వీడు 80లోకి వస్తున్నాడు చూడు, ఇండికేటర్ వేసుకున్నాడు. 80 స్పీడ్లకి పటాన్చెరు ఎగ్జిట్ అవుతాడేమో. మనం లైట్ రైట్ తీసుకోవాలి. ఇండికేటర్ మాత్రం ఎక్కడైతే పోవాలనుకున్నామో ఆ ప్లేస్లోకి ఇండికేటర్ తప్పకుండా వేసుకోవాలి. సుల్తాన్పూర్, మెదక్, నాగపూర్, కరీంనగర్.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది నీకు పంపుకున్న అప్పుడే కలలో. పుష్యమి పువ్వుల పూజ చేస్తా బుగ్గల చుక్కలతో, ఒత్తిడి వలపుల గంధమిలా పక్కలలో.
శుభలేఖ అందుకున్న కలయో నిజమో,
ఇక్కడికి ఎగ్జిట్ ముంబైకి పోతాం అన్నమాట. పటాన్చెరు కాడ ఎగ్జిట్ కావాలి మనం.
ఎప్పుడో.
స్ట్రైట్ వెళ్ళాలి. మనం నాగపూర్ వెళ్తున్నాం కాబట్టి స్ట్రైట్ వెళ్ళిపోవాలి.
వెన్నెల నవ్వులలో శ్రావణ సంధ్యలు రంగరిస్తా కన్నులలో.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో.
తొలి ముద్దు జాబు రాశా చెలికే ఎప్పుడో.
ఇది పటాన్చెరు ఎగ్జిట్ గో. హైదరాబాద్ ఎగ్జిట్ నెంబర్ 3 ఇది. మన అప్ప కాడ ఎక్కిన ఎగ్జిట్ నెంబర్ 3 కాడ దిగితే మళ్ళీ మనం హైదరాబాద్ ఎంట్రీ చేయొచ్చు. మళ్ళీ హైదరాబాద్ చుట్టూ ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్. ఇంకా
చైత్రమా పూసెనేమో గుర్తు తెచ్చి గొప్పకి,
మత్తు గాలి వీచెనేమో మాయదారి చూపుకి, మల్లె మబ్బులాడెనేమో వానీల వేడికి.
మెచ్చి మెచ్చి చూడసాగే గుచ్చే కన్నులు.
గుచ్చి గుచ్చి కౌగిలించే నచ్చే పల్లెలు.
అదంతేలే, అదంతేలే, అదంతేలే.
శుభలేఖ అందుకున్న కలయో నిజమో, ముద్దు జాబు రాశా చెలికే ఎప్పుడో.
పుష్యమి పువ్వుల పూజ చేస్తా బుగ్గల చుక్కలతో, వలపుల గంధమిస్తా పక్కలలో.
శుభలేఖ అందుకున్న కలయో నిజమో.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో.